Welcome to ARK TV Telugu. పెళ్ళి అంటే నూరేళ్ల పంట. కానీ పెళ్లి పీటల మీదనే పోలీసులు రావడం అందరికీ ఆశ్చర్యకర్యం. ఎందుకంటే వరుడు వధువు దండలు మార్చుకోవడం చూస్తుంటాము, అలాగే ఏదైతే తలంబ్రాలు వేసుకోవడం చూస్తుంటాము. సో దీనికి ఒక పెళ్లి మండపంపై పోలీసులు రావడం అంటే వచ్చిన జనాలందరికీ ఆశ్చర్యమే. ఎందుకంటే పిస్తోల్తో కాల్పులు పెళ్లి వేదికపై వరుడు అత్యుత్సాహం పలికాడని ఉత్తరప్రదేశ్లో పెళ్లి వేదికపై వరుడు చాలా అత్యుత్సాహం ప్రదర్శించాడని చెప్పొచ్చు. పెళ్లి వేదికపై వధువుతో కలిసి అతడు పిస్తోల్తో కాల్పులు జరిపాడు. ఈ వీడియో చూసిన పోలీసులు దర్యాప్తు కూడా ప్రారంభించారు. ప్రస్తుతం వరుడు పరారులో ఉన్నట్లు తెలుస్తుంది. సో దీనికి ఏదైతే వరుడు వధువు ఏదైనా మనం దండలు మార్చుకోవడం చూస్తాము, అలాగే భరత్లో కానీ సాయంత్రం పెళ్ళైన తర్వాత కానీ డ్యాన్సులు వేయడం, కోలాటలు చేయడం ఇవన్నీ చూస్తుంటాం. కానీ ఇక్కడ ఉత్తరప్రదేశ్లోని ఏదైతే వరుడు వధువుతో పెస్టల్తో పైకి ఫైర్ చేయడం జరిగింది. దీనికి ఇదే విషయం పోలీసుల వరకు చేరడంతో పోలీసులు ఇప్పుడు అరెస్ట్ చేయడానికి సిద్ధమయ్యారు.